Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఇవాళ వచ్చిన కార్టూన్లలో సెటైర్లు చూద్దాం, కార్టూన్లు చూద్దాం. ఒక కార్టూన్ 1000 పదాలకు సమానం. మహారాష్ట్ర ఎన్నికల్లో ముందుగా ఇది ఆంధ్రజ్యోతి లోకం తీరు టైటిల్తో వస్తుంది. లోకం తీరు అనే పేరుతో ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఈ కార్టూన్. మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ కూటమి ఓటమి. ఎక్కడ? మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ కూటమి ఓటమి పాలైంది. ఇక దీంతో ఎందుకంటే ఆడ మూడు పార్టీలు కలిసినాయి. కోర్స్ బీజేపీ, శివసేన, ఏకనాథ్ షిండే శివసేన, అజిత్ పవార్ శివసేన, ఎన్సీపీ కూడా కలిసినాయి అనుకో. బట్ వీళ్ళు ముగ్గురు ఎడముఖం పెడముఖం కొట్టుకొని ఇక్కడ కనిపిస్తుంది ఏంటంటే రేడియో, ఇది యాంటీనా, ఇది వేవ్స్ అంటే ఏమంటారు శబ్దం. వీళ్ళు మంచిగా ఏంటి అంటే ఒక పాట వింటున్నారు. ఏది? దేవదాస్ సినిమాలోని పాట. అంతా ఆ పాట ఏంటంటే అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా ఆశ నిరాశేనా అనేది అందులో సినిమాలో సాంగ్ ఉంటే, పాట ఉంటే వీళ్ళేం పాడుకుంటారు జీవితంలో, అంతా మోదీయేనా జీవితాన వెలుగింతేనా అని మంచిగా దేవదాస్ సినిమాలోని సాంగ్, ఓల్డ్ సాంగ్ పెట్టుకొని వింటున్నట్టు కార్టూన్ వేసారు. ఎందుకంటే మొత్తం మోడీ ఇప్పటికీ 10 ఏళ్ళు, 10, 12 ఏళ్ళ నుంచి, 11 ఏళ్ళ నుంచి మొత్తం బీజేపీ హవా కొనసాగుతుంది. మహారాష్ట్రలో భారీ మెజార్టీతో బీజేపీ గెలిచింది, భారీ సీట్లను కైవసం చేసుకుంది. ముగ్గురు కలిసిన మూడు పార్టీలు. విషయం ఏంటంటే ఇది 120 ఏళ్ళ చరిత్ర కలిసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. దీంతో మహారాష్ట్ర యోధుడు ఇక్కడ శివసేన. ఒకప్పుడు బాల్ థాకరే తనయుడు ఉద్ధవ్ థాకరే, ఒకప్పుడు బాల్ థాకరే కనుసైనల్లో ముంబై ఉండేది. అలాంటి ముంబై, అలాంటి శివసేన పార్టీ ఇవాళ దిక్కు లేకుండా ఓడిపోయింది అన్నట్టు ఉద్ధవ్ థాకరే నేతృత్వంలో అనేది ఇది. ఇంకోటి ఏంటంటే మరాఠా యోధుడుగా చెప్పుకున్నట్టుగా అంటే మహారాష్ట్ర ఎన్నికల్లో చాలా సీనియర్, అన్నీ తెలిసినట్టుగా నాయకుడు శరద్ పవార్. ఈ శరద్ పవారు 100 ఏళ్లకు పైగా చరిత్రున్న కాంగ్రెసు, మరాఠా యోధుడు శరద్ పవారు, ఆ ఎన్నికల్లో దాంతోపాటు రాజకీయాల్లో ఆరితేరినట్టు నాయకుడు శరద్ పవారు, ఇక్కడ బాల్ థాకరే తనయుడు, ముగ్గురు కలిసినా కానీ కనీసం 50 సీట్లు గెలుచుకున్నట్టు పరిస్థితి ఉందన్నట్టు. అట్లా అందుకనే వీళ్ళు అంత భ్రాంతి ఏనా సాంగ్ బాగుంది, కార్టూన్ చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. మీకు ఎట్లా ఉందనేది కామెంట్ చేయండి. నెక్స్ట్.
ఈనాడులో ఇది సంగతి పేరుతో వస్తుంది కార్టూన్. Thank you నన్ను కాపాడావు, ఈవీఎం దండం పెడుతుంది. ఎవరికి? ఓటర్కి. ఓటర్ ఆశ్చర్యం గురవుతుంది, అదేంది నేను ఓటిస్తే గీడు నాకు దండం పెడుతుంది. ఇది ఈవీఎం, ఈపీఎం కాదు ఈవీఎం. ఈవీఎంలో దండం పెడుతుంది ఓటర్కి, ఎందుకంటే నన్ను రక్షించినవయ్యా ఓటరు మహాశయులు, రక్షించావు నా. ఎందుకంటే ఈసారి జరిగిన ఎన్నికల్లో ఈవీఎం అనేది చర్చకు రాలేదు. ఫలితాల తర్వాత ఈవీఎం అనేది చర్చకు రాలేదు. ఈవీఎం గురించి ఎవరు పట్టించుకోవట్లేదు, ఈవీఎంని ఎవరు విమర్శించలేదు. నిన్న జరిగినట్టుగా రిజల్ట్ తర్వాత ఏ పార్టీ నాయకులు కూడా ఈవీఎంని విమర్శించలేదు. కారణం ఏంటంటే మహారాష్ట్రలో ఎన్డీఏ గెలిచింది, జార్ఖండ్లో ఏం గెలిచింది? కూటమి గెలిచింది, కాంగ్రెస్ కూటమి గెలిచింది. ఇది ఇండియా అని రాయొద్దు, అవి అన్నీ స్పేస్ ఇచ్చుకుంటూ రాయాల్సి ఉంటుంది. దాంతో ఇట్లా గ్యాప్ ఇస్తే బెటర్ అన్నట్టు. అట్లా జార్ఖండ్లో కూటమి గెలిచింది, మహారాష్ట్రలో ఎన్డీఏ గెలిచింది, ఎన్డీఏ భారీ మేయర్తో గెలిచింది. దీంతో ఇటు కాంగ్రెసు జార్ఖండ్లో గెలిచింది, మహారాష్ట్రలో బీజేపీ గెలిచింది. దీంతో ఇక వీళ్ళు వాళ్ళు వాళ్ళ వీళ్ళ మీద తిట్టుకోకుండా అయిపోయింది, చెరో రాష్ట్రం గెలిచారు. కాకపోతే మహారాష్ట్రలో పొట్టు పొట్టు గెలిచారు ఎన్డీఏ కూటమి. అంతేకాకుండా మరొక అంశం ఏంటంటే వయనాడులో ఇప్పుడు కాంగ్రెస్, ఇది కాంగ్రెస్ అనుకో, కాంగ్రెస్లో కాంగ్రెస్కు డబుల్ ధమాకా ఏంటంటే అటు జార్ఖండ్లో గెలిచింది, ఇటు వయనాడులో గెలిచింది, ప్రియాంక గాంధీ గెలిచింది. దీంతో వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారు. కాకపోతే మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ గెలవటం అనేది, భారీ మేయర్తో గెలవటం అనేది ఆ పార్టీకి మంచి ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే రేపు జరగబోయే మళ్ళీ జరగబోయే లోక్సభ ఎన్నికల్లో కూడా మళ్ళీ క్లీన్ స్వీప్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అది పెద్ద స్టేటు, 48 స్థానాలు ఉన్నటువంటి లోక్సభ స్థానాలు ఉన్నట్టు నియోజకవర్గ రాష్ట్రం అది. భవిష్యత్తులో ఇది మరింత అది 70-80 దాకా వస్తాయి ఈసారి మహారాష్ట్రలో. ఎందుకంటే మహారాష్ట్రలో సెటిలర్స్ పెరుగుతున్నారు, ఓటర్లు జనాలు పెరిగారు, దాంతో సీట్లు కూడా పెరిగేటానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కొన్ని కొన్ని రాష్ట్రాల్లో సీట్లు పెరుగుతాయి, యూపీ, మహారాష్ట్ర, బీహార్, మధ్యప్రదేశ్ ఇలాంటి చోట్ల, ఈవెన్ ఢిల్లీ, హర్యానా ఇలాంటి చోట్ల బాగా పెరుగుతాయి. అట్లా సీట్లు పెరిగేటానికి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇటు బంగ్లాదేశ్ చొరబాటుదారులు కూడా బెంగాల్లో ఉన్నారు కాబట్టి బెంగాల్లో కూడా పెరిగేటానికి అవకాశాలు ఉన్నాయి. అట్లా దీంతో సౌత్ ఇండియాల కంటే ఇటు పెరుగుతాయి కాబట్టి బీజేపీకి మంచి భవిష్యత్తు ఉంటుందనటానికి అదొక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇదం జగత్తు, సాక్షిలో వస్తుంది ఇదం జగత్తు. ఇదేంటంటే బెంగాల్ ఓటర్లు, బెంగాల్ ఉప ఎన్నికలు జరిగినాయి, మొత్తం మమతా బెనర్జీ క్లీన్ స్వీప్ చేసింది. ఖాతా తెరని బీజేపీ ఒక్కచోట కూడా గెలవలేకపోయింది. దీంతో మొత్తం మమతా బెనర్జీ గెలిచింది కాబట్టి మమతా బెనర్జీ మూడు పువ్వులు మూడు ఆకులు, మూడు పువ్వులు అది ఏమంటారు, మూడు ఆకులే వేసుకో, రెండు ఆకులు కాదు మూడు పువ్వులు ఏదో కలువ లెక్క ఉంటుంది కదా Mamata Banerjee symbol, election symbol. So అది తిగన వేసుకొని బీజేపీ కలువను విసిరి పారేస్తున్నట్టు బెంగాల్ ఓటర్లు ఈ విధంగా చేస్తున్నారు. బెంగాల్లో మమతా బెనర్జీ గెలవటానికి ఆమెకు ఒక పర్మనెంట్ ఓటర్లు ఉంటారు కదా, ఎవరు బంగ్లాదేశ్ నుంచి వచ్చినట్టు సెటిలర్స్ అనేది అందరూ విమర్శలు చేస్తుంటారు రాజకీయ నాయకులు. అట్లా ఇక బెంగాల్లో ఇప్పటివరకు బెంగాల్లో వెనకకు తిరిగి చూడండి అంటే చూడని వారు ఎవరన్నా అంటే మమతా బెనర్జీ. అట్లా ఇక చూడాలి, అదొక వేరే కాన్సెప్ట్, అది చూడాలి. అది కూడా దాని మీద ఆరోపణలు ఎన్నోసార్లు ఉన్నాయి, అట్లా కొనసాగుతుంది. నెక్స్ట్ నమస్తే తెలంగాణలో లోకం పోకడ పేరుతో కనిపిస్తుంది. ఇక్కడ ఆదానిపై అమెరికాలో కేసు పెట్టారు. అఖండ భారత్లో, అఖండ భారతదేశంలో ఈమె ఎవరు మాట్లాడారు? కవిత మాట్లాడింది, కల్వకుంట్ల కవిత. అఖండ భారతదేశం, ఎందుకంటే బీజేపీ అఖండ భారతదేశం అంటుంటుంది కదా, సో అట్లా ఆమె మాట్లాడింది. అఖండ భారత్లో ఆడదానికో న్యాయం, ఆదానికో న్యాయమా అంటూ కవిత ప్రశ్నించారు. వీళ్ళు ఈ కేటీఆర్ కావచ్చు, కవిత కావచ్చు, కేసీఆర్ కావచ్చు, యాస ప్రాసలు వీళ్ళు ఉపయోగిస్తుంటారు. సో ఆ జనం కూడా ఆ మూడ్లోకి వెళ్ళిపోయారు. వీళ్ళు ఇంకా అదే స్టైల్లో ఉంటే భవిష్యత్తులో రాజకీయాల్లో కష్టమవుతుందని చెప్పుకోవచ్చు. అయితే విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఒక స్టాచ్యూకు కళ్ళకు గంతలు ఉండేది ఇట్లా. ఇప్పుడు గంతలు తీసేసి, ఏకంగా గంతలు తీసేసి ఇందులో ఇంతకుముందు కత్తి ఉండేది ఎడం చేతిలో, కత్తి ప్లేస్లో భారత రాజ్యాంగాన్ని పెట్టారు, కాన్స్టిట్యూషన్ బుక్ పెట్టారు, ఇక్కడ త్రాసు పెట్టారు. అంటే న్యాయాన్ని ఈ విధంగా బ్యాలెన్స్ చేస్తామనటానికి. కళ్ళకు గంతలు కట్టడం ఎందుకు న్యాయదేవతకంటూ గంతలు తీసేశారు. డివై చంద్రచూడ్ మొన్న తీసుకున్న ఒక నిర్ణయంలో, ఆయన చివరి నెలలో తీసుకున్న నిర్ణయం కూడా ఇది ఒక నిర్ణయం, ఒక విధంగా మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. మరి అంత బాగా గంతలు ఎందుకు విప్పారు, ఈ ఘోరాలు చూడలేకపోతున్నానని ఆ స్టాచ్యూ అంటున్నట్లు ఈ కార్టూన్ వేశారు. ఇటు కవిత కామెంట్స్ని, అటు స్టాచ్యూని, దేశంలో జరుగుతున్న కాంటెంపరీ ఇష్యూస్ని, ఈ మధ్యకాలంలో జరుగుతున్న అంశాలన్నింటినీ బేర్ చేసుకొని అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటా వేశారు. ఈ కార్టూన్ కూడా బాగుంది. నమస్తే తెలంగాణ వచ్చిన కార్టూన్ లోకం పోకడ పేరుతో బాగుంది, ఇది కూడా మంచి కార్టూన్ బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రప్రభలో హౌరా అనే పేరుతో వస్తుంది. అయితే ఈమె సోనియా గాంధీ ఇంట్లో నుంచి బయటికి రాగానే మమ్మీ నేను గెలిచాను అంటుంది. ఎవరు? వయనాడు నుంచి Priyanka Gandhi. Wow, congratulations my dear daughter అని సోనియా గాంధీ చెప్తుంది. మమ్మీ నేను కూడా గెలిపించుకొచ్చాను అని ఈయన చెప్తున్నాడు. ఓ కంగ్రాచులేషన్స్ రాహుల్ అని ప్రియాంక గాంధీ చెప్తుంది. ఎవరికి? రాహుల్ గాంధీకి. జార్ఖండ్లో గెలిచానని చెప్తున్నారు. వీళ్ళిద్దరు మంచి శుభవార్తలు చెప్తున్నారు. ఈమె అనుకుంటుంది, అరే మరి జార్ఖండ్లో గెలిచానని చెప్తారు, వయనాడులో గెలిచానని చెప్తారు, మరి మహారాష్ట్ర గురించి చెప్తలేరంటే ఓడిపోయి ఉండొచ్చు అని ఏమనుకుంటుంది. వాడు కూడా అంటే సారీ ఎవరు రాహుల్ గాంధీ కూడా మహారాష్ట్ర అంశాన్ని పక్కకు పెట్టేసి గెలిచినట్టు అంశాన్ని చెప్తున్నారు. గెలిచింది జార్ఖండ్లో గెలిచింది జేఎంఎం గెలిచిందాడా. రేపు కాబోయే సీఎం జేఎంఎం పార్టీకి సంబంధించిన వ్యక్తి. అట్లా ఆ పార్టీతో సంబంధాలు, ఆ పార్టీతో పోతులు ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి. JMM is not a permanent alliance with Congress, అట్లా అది కాదు కదా. సో మహారాష్ట్రలో గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంటే మహారాష్ట్రలో ఎప్పటి నుంచో ఫోకస్ పెట్టారు కాంగ్రెస్. అంతేకాకుండా బీసీ కులగణన మహారాష్ట్రలో వర్కౌట్ అవుతుంది అనుకున్నారు. ఎందుకంటే మహారాష్ట్రలో ముందు నుంచి కూడా క్యాస్ట్ పాలిటిక్స్ కావచ్చు, దాంతో ఉద్యమాలు కావచ్చు కొనసాగుతాయి. దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు. జ్యోతిబా ఫులే సత్యశోధక సమాజం అంటూ 1853, 58 ఆ సమయంలో కూడా ఆయన బుక్ రాశాడు. 1873లో ఒక అంటే సత్యశోధక సమాజం ఏర్పాటు చేశారు. ఆ విధంగా ఆయన పెద్ద ఉద్యమం చేశారు. ఆ తర్వాత ఉద్యమం చేశారు. ఆ తర్వాత అంబేద్కర్ కూడా మహారాష్ట్ర బేస్గా కుల వ్యతిరేక ఉద్యమాన్ని, అణగారిన వర్గాలకు న్యాయం చేసే ఉద్యమాన్ని అంబేద్కర్ కూడా చేపట్టారు. అటు జ్యోతిబా ఫులే, అంబేద్కర్, ఇంకా వీరితో పాటు చాలామంది స్వతంత్ర సమరయోధులు కూడా సామాజిక న్యాయం కోసం పాటుపడ్డటువంటి సందర్భాలు మహారాష్ట్రలో ఉన్నాయి. సో అలాంటి మహారాష్ట్రలో గెలవాలంటే బీసీ కులగణన వర్కౌట్ అవుతుంది అనుకున్నారు. అంతేకాకుండా తెలంగాణలో బీసీ కులగణన కౌంట్ చేసేట రోజు మొదలుపెట్టే రోజు, ఆ రోజు ఏకంగా రాహుల్ గాంధీ వచ్చి హడావుడి చేశారు. ఆ రాహుల్ గాంధీ వచ్చి హడావుడి చేసినప్పటికీ కూడా ఇక్కడ ఎలాంటి దాంతో మహారాష్ట్ర ఎన్నికల్లో ఏం ప్రభావం చూపించలేదు. ఎందుకంటే ఆయన ఇక్కడ ఎఫెక్ట్ ఎందుకు ఆయన అంటే మా రాహుల్ గాంధీ ఇక్కడ వస్తే ఆ వార్త మహారాష్ట్రలో ప్రభావం చూపిస్తుంది, కులగణన మొదలు పెడుతున్నాం, నెక్స్ట్ మహారాష్ట్రలో కూడా కులగణన చేస్తామంటూ చెప్పే కాన్సెప్ట్ని జనాల్లోకి ఇచ్చేట్టుగా ప్రయత్నం చేశారు. అటు జార్ఖండ్ కావచ్చు, ఇటు మహారాష్ట్ర కావచ్చు. కాకపోతే బొక్కబొర్ర పడ్డరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కులగణన అనేది వర్కౌట్ కాదు. కులగణన అనేది ఇప్పుడు స్వతంత్రం వచ్చి 70 ఏళ్ళు 80 ఏళ్ళు దగ్గరకు వస్తున్నట్టుగా సమయం, 70 ఏళ్ళు దాటిపోయి 80 ఏళ్ళకు దగ్గరకు వస్తున్నట్టు సమయంలో ఇంకా ఇంకా కులగణన ఎప్పుడో 1950లో చేయాల్సిన రాజకీయాలు ఇప్పుడు చేయటం, కులగణన ఎప్పుడో చేయటం. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదా? చాలాసార్లు ఉంది. మరి ఎందుకు కులగణన చేయలేదు? రెండోది ఏంటంటే ఇంతకాలం నుంచి రిజర్వేషన్లు అమలు చేశారు, ఇంతకాలం నుంచి ఆ దేశాన్ని పాలించిన కాంగ్రెస్ సామాజిక న్యాయాన్ని చేయలేకపోయిందనే ఇండికేషన్ జనాల్లోకి ఇస్తున్నారా? ఎందుకు మరి కులగణన తీసుకొచ్చారు జనాల్లో? అది బీజేపీ కూడా అదే కాన్సెప్ట్తో అంటుంది. కులగణన తీసుకొచ్చేసి దేశాన్ని కులాల వారిగా విభజించాలని కాంగ్రెస్ చూస్తుందంటూ ప్రచారం చేసుకొస్తుంది. ఇప్పుడు బీజేపీ ప్రచారాన్ని జనం నమ్మారు. బీజేపీ చెప్పేట కాన్సెప్ట్ని జనాలు నమ్మి మహారాష్ట్రలోనే గెలిపించారు భారీ మెజార్టీతో. ఒక విధంగా చెప్పాలంటే జార్ఖండ్లో కూడా పెద్ద పెద్ద డ్రాస్టికల్లీ తేడా ఏమంటే బాగా చీత్కరించలేదు బీజేపీని. అక్కడ ఏంటంటే హేమంత్ సోరెన్కి కాస్త పాజిటివ్గా ఉన్నారు. హేమంత్ సోరెన్ ఈ మధ్యకాలంలో అరెస్టులు జరగటం, ఆయన మీద సానుభూతి పెరగటం, అక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఎక్కువగా ఉంటారు కాబట్టి హేమంత్ సోరెన్కు సపోర్ట్గా ఉన్నారు. కానీ కాంగ్రెస్కు జార్ఖండ్లో కూడా పెద్దగా ఏమి, జార్ఖండ్లో లాభం లేదు, మహారాష్ట్రలో లాభం లేదు, కులగణన కూడా వర్కౌట్ కాదు అనటానికి ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా కానీ రాహుల్ గాంధీ మైండ్ సెట్ మార్చుకోవడం better, Congress high command mind set మార్చుకోవడం బెటరు. ఈ కులగణనతోటి వర్కౌట్ కాదు. ఎంతసేపటికి అభివృద్ధి కాన్సెప్ట్లో వెళ్తేనే జనం ఆదరిస్తారు. గతంలో అదే జరిగింది. ఇలాంటి కులాలు మొదలేసుకొని కూర్చుంటే ఇంకా ఆ ప్రపంచం అంతా ఎటు వెళ్తుంది, మనం ఎటు వెళ్తున్నాం, కాన్సెప్ట్ ఏంది, వీళ్ళ ముందు చూపు ఏంది అనేది ఓటర్లు గమనించారు. ఎందుకంటే జనం ఎడ్యుకేట్ అయ్యారు కాబట్టి వీళ్ళు కూడా ఎడ్యుకేట్ అయితే బాగుంటుంది, లేకపోతే చదువుకొని పోవాల్సిందే. ఎందుకంటే ఎన్నో పార్టీలు కాలగర్భంలో కలుసుకున్నాయి అట్లా. ఇది నెక్స్ట్ ఇదేంటి, ఇక్కడ వరకు చూడండి. ఇది ఎందుకంటే ఇది పక్కన ఏమంటారు ఇలా సంబంధించిన సీజన్ నక్షత్రాలు. నెక్స్ట్ కార్టూన్ ఇదేంటంటే దిశలో వచ్చిన కార్టూన్. దిశ పేపర్లో మహారాష్ట్రలో మహాయుతి గెలుపు. మహాయుతి అంటే బీజేపీ లెడ్ అలయన్స్ కూటమి గెలిచింది. అంటే ఇది అర్థం ఏంటంటే కమలం వికసిస్తుంది అన్నట్టు. ఈవీఎంలో ఉన్నటువంటి కమలం పగలబడి నవ్వుతుంది, వికసిస్తుంది అనే విధంగా ఈ కార్టూన్ వేశారు. కమలం వికసిస్తుంది అంటే మరొక అంశం ఏంటంటే ఈ కమలం పక్కన కుర్చీ వేసిండు. ఏం కుర్చీ ఇదంటే సీఎం కుర్చీ. అంటే దీని అర్థం ఏంటంటే నిన్న జరిగిన ఎన్నికల్లో కమలం ఈవీఎంలలో కమలం గెలిచింది, కమలంకి ఎక్కువ సీట్లు వచ్చాయి కాబట్టి దేనికి మహారాష్ట్రలో ఉన్నటువంటి ఒక సీఎం సీటు కమలానికే వర్తిస్తుంది అనే ఇండికేషన్ వచ్చే విధంగా, అర్థం వచ్చే విధంగా ఈ కార్టూన్ ఉందని చెప్పుకోవచ్చు. చాలా చక్కగా చాలా బాగా వేశారు, చాలా బాగుంది. అట్లా ఇదే అన్నట్టు కాన్సెప్ట్ ఏంటంటే సీఎం కుర్చీలో కమలమే కూర్చుంటుంది, మరి కమలంలో లీడర్లు ఎవరు అనేది పార్టీ will decide. So ఇక్కడ ఏక్నాథ్ షిండే కావచ్చు, అజిత్ పవార్ కావచ్చు, దాంతోపాటు దేవేంద్ర ఫడ్నవీస్ కావచ్చు, వీళ్ళ ముగ్గురు ఈ సీట్లో ఎవరు కూర్చుంటారు అనేది క్వశ్చన్ మార్క్ పెట్టారు. 99% దేవేంద్ర ఫడ్నవీసే సీఎం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత ఏక్నాథ్ షిండే డిప్యూటీ సీఎంగా వీళ్ళిద్దరు ఉండేటువంటి అవకాశం ఉంది. గమ్మత్ ఏంటంటే మహారాష్ట్ర ఎన్నికల్లో ఒకప్పుడు దేవేంద్ర ఫడ్నవీస్ అనే నాయకుడు, బీజేపీ నాయకుడు గతంలో సీఎంగా చేసిన తర్వాత మళ్ళీ డిప్యూటీ సీఎంగా పనిచేశారు. అప్పుడు అందరూ అనుకున్నారు దేవేంద్ర ఫడ్నవీస్ గింత దిగజారుడు అంటే అంత ఆయన పాపం ఆయన అంత కాడికి ఎందుకు వచ్చిండ్రు, డిప్యూటీ సీఎంగా చేసిన వ్యక్తి డిప్యూటీ సీఎంగా ఎందుకు చేయాల్సి వచ్చింది అని అందరూ అనుకున్నారు. చూసారా, కాస్త ఓపిక బట్టి కాస్త అవమానాన్ని కూడా దిగమించుకుంటే ఆ తర్వాత మళ్ళీ అంతకు ఎదగొచ్చు అని నిరూపించారు దేవేంద్ర ఫడ్నవీస్. ఇప్పుడు సీఎం అయ్యేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి, ఆయనకే ఛాన్స్ ఉంది, సీఎం అవుతారు. వీళ్ళిద్దరు మళ్ళీ డిప్యూటీ సీఎం అవుతారు. అయితే ఏకనాథ్ షిండే కూడా మళ్ళీ డిప్యూటీ సీఎం అవుతున్నారు. ఆయన కూడా పార్టీ జనాల్లో పలుకుబడి పెంచుకొని మళ్ళీ భవిష్యత్తులో సీఎం అయ్యే విధంగా ప్రయత్నం చేయొచ్చు. ఇది వాళ్ళ వివిధ పేపర్లో వచ్చే కార్టూన్లు, వాటికి సంబంధించిన analysis. Thank you one and all.